ఫ్రెండ్స్, ముంజుల కూర ఎలా తయారు చేసుకుందామో చూద్దామా రండి. తాటి ముంజలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ముక్కల్లా కట్ చేసుకున్నాక పాన్ పెట్టుకొని ఉల్లిపాయలు, టమాటాలు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగనివ్వాలి. దోరగా వేగాక సాల్ట్ వేసుకోవాలి. టమాటా కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. కారం వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర పొడి కొంచెం, ఈ ముంజు ముక్కలు కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. జీడిపప్పు, దోసపప్పు పొడి కొంచెం వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎండాకాలంలో తాటి ముంజలు అందరూ తింటారు కదండి. లేతగా ఉంటే మామూలుగా తింటారు. అదే ముదురు అనుకోండి కడుపు నొప్పి వస్తుంది అంటారు. అందుకని తినకూడదు అంట. అలా వేస్ట్ చేయకుండా ఇలా కర్రీలా వండుకొని తింటే బాగుంటుంది. ముంజల కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.